అన్నా అతను దించు, అతను తింటు.
ఒక క్యాస్ట్ గురించి ఇంత అద్భుతంగా సినిమా తీసారు మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు భయ్య. ఏం సినిమా భయ్యా, నిజంగా హీరో హీరోయిన్ మధ్యలో ఆ కెమిస్ట్రీ కానీ ఆ లవ్ కానీ ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా బాగుంది భయ్యా. ప్రతి ఒక్కరు కనెక్ట్ అయిపోద్ది. క్యాస్ట్ గురించి కానీ లవ్ గురించి కానీ ఇంత అద్భుతంగా చూపిస్తే మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. డైరెక్టర్ గారు హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా ఈ స్టోరీ ఈ సినిమా నిజంగా సుహాస్ వాడు అయితే హైలైట్, వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ హీరో అనమాట మనోడు.
లెవెల్ ఉంటాయి. స్టోరీ వచ్చేసి కులం మీద ఉండే స్టోరీ తీసుకున్నారు.
నాకైతే నేను రేటింగ్ గురించి కాదన్నా, సినిమా అయితే చాలా బాగుంది.
దాంతో ఉమెన్ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా చూపించారు. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని పర్ఫెక్ట్గా తీశారు డైరెక్టర్ అయితే మూవీ అయితే. అండ్ పాజిటివ్ విషయానికి వస్తే అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ సుహాస్ గారి acting and dialogues, B G M and first half వచ్చేసి లవ్ ట్రాక్ అన్న చాలా డీసెంట్గా నీట్గా తీసుకున్నారు. And second half interval bang కూడా చాలా బాగుంటుంది మనకి. రంగస్థలంలో రామ్ చరణ్ తీసుకు.
చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అన్న ఏం చెప్పచ్చు అన్న, పిచ్చెక్కిపోయింది సినిమా అయితే. నిజంగా సుహాస్ అన్న అక్క క్యారెక్టర్ ఉంటారన్న శరణ్య గారు, ఆమె క్యారెక్టర్ కి దండం పెట్టచ్చు అన్న. ఎందుకంటే ఆమెలో ప్రతి ఒక్కరు వాళ్ళ అక్కని వాళ్ళ అమ్మని అందరిని చూసుకున్నారన్న, అలా ఉంది నిజంగా. క్లైమాక్స్ అంటారా నీ అమ్మ బుర్ర పిచ్చెక్కిపోయింది అన్న, నిజంగా పిచ్చెక్కిపోయింది సినిమా అయితే. అందరు వెళ్ళి చూడండి థియేటర్ లో. అన్నా అమ్మ కేశవ కేశవ మామూలు కాదన్న, కేశవ అయితే ఇరుగా తీసేసిండు. ఎమోషన్ అంటారా, ఎమోషన్ కి ఎమోషన్, కామెడీకి కామెడీ, సెంటిమెంట్ కి సెంటిమెంట్, చాలా అంటే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క నా కొడుకు చూడండి. కులం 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 అంటారు కదా, ముందు సినిమా చూడండి, మీ అందరికి నచ్చే సినిమా.
నేను బాగా మూడు నడుస్తున్నాను భయ్య. నాకు నాకు ఏంటి మొత్తం అందరూ కూడా అదిగో చాలా బాగుంది సినిమా అయితే. ఇంకా హాల్ అయితే ఖాళీ ఉండవు. అప్పుడే రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ అయింది కదా, మన ఫిబ్రవరి వచ్చింది. ఫిబ్రవరి నెలలో ఫస్ట్ సినిమా హిట్ కొట్టాడు భయ్య. సూపర్ భయ్య, సూపర్.
ఉండాలి, యాక్టింగ్ చేసే సత్తా ఉండాలన్న.
సినిమా మామూలుగా లేదు భయ్యా, బ్యాండ్ పగిలిపోయింది, మామూలుగా చూపించలేదు సినిమా మాత్రం అది వేరే లెవెల్.
సో అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది నా సినిమా మాత్రం పగిలిపోయిందని చెప్పుకోవచ్చు అన్న.
నిజంగా ఒక
హీరోనో విలనో దీంట్లో హీరో కాదన్న, హీరో వాళ్ళ అక్కనే మెయిన్ హీరో అన్న నేను చెప్తున్నా.
గురించి
అసలు సాంగ్స్ కానీ ఆ డాన్స్ కానీ ఎంత రియలిస్టిక్ ఉందంటే అంత రియలిస్టిక్ ఉందన్న.
గర్వంగా ఫీల్ అవుతున్న సినిమా అంటే ఇంత అద్భుతంగా ఉంది మాత్రం ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు. నిజంగా సుహాస్ అన్న ఏ సినిమా చూసినా కదా ఈ సినిమా తన క్యారెక్టర్ వైజ్ మాత్రం డైలాగ్స్ వైజ్ యాక్టింగ్ అయితే ఇంకో లెవెల్, నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ level character wise hero కన్నా నెక్స్ట్ లెవెల్ hero చాలా బాగుందండి.
కులం గురించి మతం గురించి ఎన్నెన్నో సినిమాలు వస్తాయి, కానీ ఇలాంటి సినిమాలు వస్తే మనకు తెలుస్తుంది అన్న. చాలా అంటే చాలా బాగుందన్న. హీరో హీరోయిన్ chemistry కానీ అండ్ అన్నదమ్ము అక్క మరియు అన్న ఇద్దరి బాండ్ కానీ చాలా అంటే చాలా బాగా చూపించింది అన్న.
ఒక అద్భుతమైన సినిమా, సినిమా ప్రీమియర్ షో చూడడం కాదు భయ్యా, వేరే చాలా సినిమాలు the best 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 cinema అన్న ambajipetamarriageband చాలా అంటే చాలా బాగుంది.
సో బేబీ తర్వాత మంచి cult బొమ్మ అని చెప్పుకోవచ్చు అన్న. ఆ కెమిస్ట్రీ ఏంటన్నా హీరో హీరోయిన్ అన్న నువ్వు.